ప్రతిరోజు సామెతలలో జనవరి 19వ తారీఖు సామెతలు 19వ అధ్యాయంలో ఉన్న 29 వచనములు. బుద్ధిహీనుడై
బుద్ధిహీనుడై తన పెదవులతో
తన పెదవులతో మూర్ఖముగా మాటలాడువాని కంటే యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు.
దరిద్రుడే శ్రేష్ఠుడు.
ఒకడు తెలివి లేకుండుట
ఒకడు తెలివి లేకుండుట
మంచిది కాదు.
మంచిది కాదు.
తొందరపడి నడుచువాడు
తొందరపడి నడుచువాడు
దారి తప్పిపోవును.
దారి తప్పిపోవును.
ఒకని మూర్ఖత
ఒకని మూర్ఖత
వాని ప్రవర్తనను తారుమారు చేయును.
తారుమారు చేయును.
అట్టివాడు హృదయమున
అట్టివాడు హృదయమున
యెహోవా మీద కోపించును.
యెహోవా మీద కోపించును.
ధనము గలవానికి
ధనము గలవానికి
స్నేహితులు అధికముగా ఉందురు.
అధికముగా ఉందురు.
దరిద్రుడు
దరిద్రుడు
తన స్నేహితులను
తన స్నేహితులను
పోగొట్టుకొనును.
పోగొట్టుకొనును.
కూట సాక్షి
కూట సాక్షి
శిక్ష నొందకపోడు.
శిక్ష నొందకపోడు.
అబద్ధములాడువాడు
అబద్ధములాడువాడు తప్పించుకొనడు.
తప్పించుకొనడు. అనేకులు
అనేకులు
గొప్పవారి కటాక్షము వెదకుదురు.
గొప్పవారి కటాక్షము వెదకుదురు.
దాతకు అందరూ స్నేహితులే.
దాతకు అందరూ స్నేహితులే.
బీదవాడు తన చుట్టములందరికీ అసహ్యుడు.
తన చుట్టములందరికీ అసహ్యుడు.
అట్టివానికి
అట్టి వారికి
స్నేహితులు మరీ దూరస్తులగుదురు.
స్నేహితులు మరీ దూరస్తులగుదురు.
వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడువాడు.
వాడు నిరర్ధకమైన మాటలు వెంటాడువాడు.
బుద్ధి సంపాదించుకొనువాడు
బుద్ధి సంపాదించుకున్నవాడు
తన ప్రాణమునకు ఉపకారి.
తన ప్రాణమునకు ఉపకారి.
వివేచనను లక్ష్యము చేయువాడు
వివేచనను లక్ష్యము చేయవాడు
మేలు పొందును.
మేలు పొందును.
కూట సాక్షి
కూట సాక్షి
శిక్ష నొందకపోడు.
శిక్ష నొందకపోడు.
అబద్ధములాడువాడు
అబద్ధములాడువాడు
నశించును.
నశించును.
భోగములను అనుభవించుట
భోగములను అనుభవించుట భోగములను అనుభవించుట
బుద్ధిహీనునికి తగదు.
బుద్ధిహీనునికి తగదు.
బుద్ధిహీనునికి తగదు.
రాజుల నేలుట
రాజుల నేలుట
దాసునికి బొత్తిగా తగదు.
దాసునికి బొత్తిగా తగదు.
దాసునికి బొత్తిగా తగదు.
ఒకని సుబుద్ధి
ఒకని సుబుద్ధి
సుబుద్ధి
వానికి దీర్ఘశాంతమునిచ్చును.
నని దీర్ఘశాంతమునిచ్చును.
వారికి దీర్ఘశాంతం ఇచ్చును.
తప్పులు క్షమించుట
తప్పులు క్షమించుట
తప్పులు క్షమించుడా
అట్టి వానికి ఘనతనిచ్చును.
అట్టి వానికి ఘనతనిచ్చును.
అట్టివానికి ఘనతనిచ్చును.
రాజు కోపము
రాజు కోపము
రాజు కోపము
సింహ గర్జన వంటిది.
సింహగర్జన వంటిది.
గర్జన వంటిది.
అతని కటాక్షము
అతని కటాక్షము
కటాక్షము
గడ్డి మీద కురియు
గడ్డి మీద కురు
గడ్డి మీద కురియు
మంచు వంటిది.
మంచి వంటిది.
మంచు వంటిది.
బుద్ధిహీనుడగు కుమారుడు
బుద్ధిహీనుడు కుమారుడు
బుద్ధిహీనుడు కుమారుడు
తన తండ్రికి
తన తండ్రికి
తన తండ్రికి
చేటు తెచ్చును.
చేటు తెచ్చును.
చెట్టు తెచ్చు.
భార్య తోడి పోరు
భార్యతోడు పోరు
ఎడతెగక పడుచుండు బిందువులతో సమానము.
ఎడతెగక పడుతున్న బిందువులతో సమానము.
గృహమును
గృహమును
విత్తమును
విత్తమును
బిత్తమును
పితరులిచ్చిన స్వాస్థ్యము.
పితరులిచ్చిన స్వాస్థ్యము.
పితరులిచ్చిన
సుబుద్ధిగల భార్య
సుబుద్ధి గల భార్య
సుబుద్ధి గల భార్య
యెహోవా యొక్క దానము.
యెహోవా యొక్క దానము.
యెహోవా యొక్క దానము.
సోమరితనము
శుభధనము
సోమరితనము
గాఢ నిద్రలో పడవేయును.
గాఢ నిద్రలో పడవేయును.
గాఢ నిద్రలో పడివేయదు.
సోమరివాడు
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 పస్తు పడియుండును.
పస్తుపడి ఉండును.
పడి ఉన్నాడు.
ఆజ్ఞను గైకొనువాడు
ఆజ్ఞను గాయకునివాడు
ఆజ్ఞలు గైకొనువాడు
తన్ను కాపాడుకునువాడు.
తను కాపాడువాడు.
తను తను కాపాడుకును.
తన ప్రవర్తన విషయమై
తన ప్రవర్తన విషయమై
తన ప్రవర్తన విషయమై
అజాగ్రత్తగా నుండువాడు చచ్చును.
జాగ్రత్తగా నుండివాడు చచ్చును.
అజాగ్రత్తగా ఉండువాడు చచ్చును.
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 బీదలను కనికరించువాడు
బిడ్డలను కనికరించువాడు
బీదలను కనికరించువాడు
యెహోవాకు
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 అప్పిచ్చువాడు.
అప్పిచ్చువాడు.
అర్పించువాడు.
వాని ఉపకారమునకు
వాని ఉపకారములకు
వాని ఉపకారములకు
ఆయన ప్రత్యుపకారము చేయును.
ఆయన ప్రత్యుపకారము చేయను.
ఆయన ప్రత్యుపకారం చేయును.
బుద్ధి వచ్చునని
బుద్ధి వచ్చెనని
బుద్ధి వచ్చునని
నీ కుమారుని శిక్షింపుము,
నీ కుమారుని శిక్షింపుము,
నీ కుమారుని శిక్షించుము.
అయితే వాడు
అయితే వాడు
అయితే వాడు
చావవలెనని కోరవద్దు.
చావవలెనని కోరవద్దు.
చావవలెనని కోరవద్దు.
మహాకోపియగువాడు
మహాకోపి అయిన వాడు
మహాకోపియగువాడు
దండన తప్పించుకొనడు.
దండన తప్పించుకును.
దండను తప్పించుకున్నాడు.
వాని తప్పించినను
వాడు తప్పించినను
వాడిని తప్పించినను
వాడు మరలా కోపించుచూనే ఉండును.
వాడు మరలా
మరలా కోపించుతూనే ఉండును.
నీవు ముందుకు
నువ్వు ముందుకు
జ్ఞాని వగుటకై
జ్ఞాని వగుటకై
ఆలోచన విని
ఆలోచనకై
ఉపదేశము అంగీకరించుము.
ఉపదేశము అంగీకరించుము.
నరుని హృదయములో
నరుని హృదయములో ఆలోచనలు
ఆలోచనలు అనేకములుగా పుట్టును.
అనేకములుగా పుట్టును.
యెహోవా యొక్క తీర్మానమే
యెహోవా యొక్క తీర్మానమే
స్థిరము.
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 కృపచూపుట
కృపచూపుట
నరుని పరులకు
నరులు పరులకు
ప్రియునిగా చేయును.
చేయును.
అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు.
అబద్ధికుని కంటే దరిద్రుడే మేలు.
యెహోవాయందు
యెహోవాయందు
భయభక్తులు కలిగియుండుట
భయభక్తులు కలిగి ఉండుట
జీవ సాధనము.
జీవ సాధనము.
అది కలిగినవాడు
అది కలిగిన వాడు
తృప్తుడై
తృప్తుడై
అపాయము లేకుండా బ్రతుకును.
అపాయము లేకుండా బ్రతుకును.
సోమరి పాత్రలో
సోమరి పాత్రలో
చెయ్యి ముంచునే గాని
చెయ్యి ముంచునే గాని
తన నోటికి దాని
దాని నోటికి దాన్ని
తిరిగి ఎత్తనైనా ఎత్తడు.
తిరిగి ఎత్తనైనా ఎత్తడు.
అపహాసకులు దండింపబడగా చూచి
అపహాసకులు దండింపబడగా చూసి
జ్ఞానము లేనివారు జ్ఞానము నొందుదురు.
జ్ఞానము లేని వారు జ్ఞానము నొందుదురు.
వివేకులను గద్దించిన ఎడల
వివేకులను గద్దించిన ఎడల
వారు జ్ఞాన వృద్ధి నొందుదురు.
వారు జ్ఞానవృద్ధి నొందుదురు.
తండ్రికి కీడు చేసి
తండ్రికి కీడు చేసి
తల్లిని తరిమివేయువాడు
తల్లిని తరిమివేయువాడు
అవమానమును
అవమానమును
అపకీర్తిని కలుగజేయువాడు.
అపకీర్తిని కలుగజేయువాడు.
నా కుమారుడా,
నా కుమారుడా,
తెలివు పుట్టించు మాటలు
తెలివి పుట్టించు మాటలు
నీవు మేరగోరితివా?
నీవు మేరగోరితివా?
ఉపదేశము వినుట
ఉపదేశము వినుట
ఇక మానుకొనుము.
ఇక మానుకొనుము.
వ్యర్థుడైన సాక్షి
వ్యర్థుడైన సాక్షి
న్యాయము అపహసించును.
న్యాయము అపహసించును.
భక్తిహీనుల నోరు
భక్తిహీనుల నోరు
దోషమును జుర్రుకొనును.
దోషమును జుర్రుకొనును.
అపహాసకులకు
అపహాసకులకు
పాసులకు
తీర్పులను,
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 బుద్ధిహీనుల వీపులకు
బుద్ధిహీనుల వీపునకు
బుద్ధిహీనుల వీపులకు
దెబ్బలను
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 నియమింపబడినవి.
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 ఇంతటితో సామెతలు 19వ అధ్యాయంలో ఉన్న 29 వచనములు పూర్తి చేయబడినవి.